Hello all, welcome back to my channel Navyaja vlogs అండి. మేమైతే అయోధ్య కాశీ టూర్ వెళ్ళాను రీసెంట్గానే. అయోధ్య గురించి ఆల్రెడీ వీడియోస్ అప్లోడ్ చేశానండి నా ఛానల్లో. మీరు కనుక అవి చూడకపోయి ఉంటే ఒకసారి వెళ్ళి ఆ వీడియోస్ కూడా చూసేయండి. ఇదైతే కాశీ గురించి ఉంటుంది వీడియోలో. డే వన్లో మేము కాశీలో ఏమేమి చూసామన్నది. అయోధ్య నుంచి అయితే early morning four o'clock వచ్చి చెక్అవుట్ చేసాము రూమ్ అనేది. చెక్అవుట్ చేసి రైల్వే స్టేషన్కి వచ్చేసరికి వన్ అవర్ లేట్ అన్నారు ట్రైన్. ఇది వచ్చి Ayodhya Ayodhya Dham new railway station అండి. చాలా క్లీన్గా అండ్ బాగుంది, కొత్త రైల్వే స్టేషన్ కదా. మ్యాక్సిమం అయోధ్య వచ్చిన వాళ్ళందరూ అక్కడే స్టే చేయకుండా, ఎక్కువ రూమ్స్ ఫెసిలిటీస్ ఉండవు కదా అయోధ్యలో మనకి. సో అక్కడ స్టే చేయకుండా రైల్వే స్టేషన్లోనే స్టే చేసి అక్కడి నుంచి varanasi అయితే వెళ్తున్నారు మ్యాక్సిమం. మేమైతే స్టే చేసాము అయోధ్యలో. స్టే చేసి ఎర్లీ మార్నింగ్ అయితే రైల్వే స్టేషన్కి వచ్చాము చెక్అవుట్ చేసి. మా ట్రైన్ వన్ అవర్ లేట్ అండి అక్కడ. సో మేము ప్రీ బుకింగ్ చేసుకున్నాము ఈ ట్రైన్కి. సో అక్కడి నుంచి ఫోర్ థర్టీ సంథింగ్ అట్లా స్టార్ట్ అయింది. ఫైవ్ అయిందిలేండి స్టార్ట్ అయ్యేసరికి. మేము కాశీ రీచ్ అయ్యేసరికి నైన్ థర్టీ అయింది. ట్రైన్లోనే మాకు ఇద్దరు పరిచయం అయ్యారు, ఒక ఆంటీ అండ్ అంకుల్. సో వాళ్ళతో కలిసి అయితే మేము కాశీలో ఉందామని డిసైడ్ అయ్యాము. వాళ్ళు వన్ డే స్టే చేస్తారంట, మేమేమో ఫైవ్ డేస్ స్టే చేసాము. సో అడ్జస్ట్ అవ్వచ్చండి. ఫస్ట్ డే అయితే మేము ఆటో మాట్లాడుకొని మేము ఐదుగురికి టూ ఫిఫ్టీ అయితే మాట్లాడుకున్నాము ఆటో. రూమ్ చూపించే వరకు వాళ్ళదే బాధ్యత. సో వెళ్తుంటే అన్నీ చిన్న చిన్న సందులండి కాశీలో. అసలు ఆ సందుల్లో ఎలా వెళ్తున్నారు ఆటో వాళ్ళకి డేర్ నిజంగా పిచ్చ పిచ్చగా అడ్డొచ్చేస్తున్నారు అందరూ, ఇట్లా కొట్టుకుంటానే వెళ్ళిపోతున్నారు బండి వాళ్ళు అయితే. సో అక్కడ అయితే ఫైనల్గా మాకు ఒక రూమ్ దొరికేసరికి టూ అవర్స్ పట్టిందండి. ఎక్కడ చూసినా ఆంధ్ర ఆశ్రమాలు ఖాళీ లేవు ఖాళీ లేవు అని చెప్పారు. ఫైనల్గా మాకు ఒకటి దొరికింది, కొంచెం ఆంధ్ర మీల్స్ దొరికే చోటే. మేమైతే మీ ఫుడ్కి ప్రిఫరెన్స్ ఇచ్చాము, ఎందుకంటే అయోధ్యలో చాలా బాగా ఫుడ్ అనేది అసలు ఒక్క రోజుకే మాకు ఎఫెక్ట్ కొట్టేసింది. కాశీలో మనకి చాలా ఫెసిలిటీస్ ఉంటాయి కాబట్టి ఫుడ్ బాగుండాలి అని చెప్పి అయితే ఆటో అబ్బాయితో చెప్పాము. రూమ్ వచ్చేసరికి చాలా ఓల్డ్గా ఉంది. మేము ఐదుగురం ఒక రూమ్ తీసుకున్నాము. పంతొమ్మిది వందలు అయితే ఛార్జ్ చేశారు వాళ్ళు. టూ థౌజండ్ చెప్పారు, ఒక్క హండ్రెడే తగ్గించారు. సో అక్కడి నుంచి మేము మీల్స్ తిని మంచిగా ఈవినింగ్ అయితే బోట్ బోట్కి వచ్చాము. అక్కడ మనకి Ghats అనేవి varanasi లో ఎయిటీ ఫోర్ Ghats వరకు ఉంటాయండి. ఎయిటీ ఫోర్లో కూడా ఒక ట్వంటీ వరకే మెయిన్ ఉంటాయి. ఆ ట్వంటీలో కూడా మెయిన్ అనేవి చాలా తక్కువ ఉంటాయి, ఒక ఫైవ్ సిక్స్ ఉంటాయి అంతే. సో అవన్నీ మేము మెయిన్ మెయిన్వి చూద్దామని అయితే వచ్చాము. హారతి కూడా బోట్లో నుంచే చూద్దాం అనుకున్నాము, మా ప్లాన్ అయితే అదే ఫస్ట్ అయితే. అందుకనే హరీబరీగా సిక్స్ కల్లా అయితే బోట్స్ దగ్గరికి వచ్చాము. మనం బోట్ ఎక్కాలంటే కేదార్ ఘాట్ దగ్గరికి రావాలండి. మేము ఉన్నది హరిశ్చంద్ర ఘాట్ అనమాట. రెండు పక్క పక్కనే కాబట్టి వాకబుల్లే. సో నడుచుకుంటూ మేము కేదార్ ఘాట్కి వచ్చి బోట్ మాట్లాడుకున్నాము.
అక్కడ హోటల్ వాళ్ళే హెల్ప్ చేశారు బోటుకు కూడా. మనిషికి ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేశారండి. చాలా ఎక్కువ ఫైవ్ హండ్రెడ్ అనేది. నాకు ముందే తెలుసు టూ హండ్రెడ్ అలా ఉంటుందని, బట్ మేము హరీబరీలో ఉన్నాం, హారతి టైం అయిపోతుంది. మేము బోట్లో నుంచి హారతి చూడాలని అయితే బోట్ మాట్లాడుకున్నాము. ఫైవ్ హండ్రెడ్ అండి, ఇట్లా షేరింగ్ బేసెస్ మీదే. బట్ చాలా వరకు ఎక్కువ ఛార్జ్ చేశారు వీళ్ళైతే. ఇంకో కొన్ని బోట్లు అయితే టూ హండ్రెడే తీసుకున్నారు. మీరు కనుక ఎవరైనా వెళ్తే ఖచ్చితంగా టూ హండ్రెడే రండి, అక్కడ అంతకు మించి పెట్టొద్దు. ఇంకా మీ ఆప్షన్. మనకి varanasi లో ఎయిటీ ఫోర్ Ghats ఉంటాయండి. ఎయిటీ ఫోర్ Ghats చూడటానికి ఒక రేట్ ఉంటుంది, లేదంటే మెయిన్ మెయిన్ Ghats కవర్ చేయడానికి ఒక రేట్ ఉంటుంది. పర్సనల్ బోట్ అయితే ఒక టూ థౌజండ్ వరకు అయితే పెట్టొచ్చు పర్ బోట్, అంతవరకే. సో ఆ తర్వాత మేము బోట్ అయితే స్టార్ట్ అయింది. క్లియర్గా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ప్రతి ఘాట్ గురించి. మెయిన్గా మనకు చూడాల్సిన ఘాట్లు వచ్చేసరికి manikarnika ghat అండి. Manikarnika Ghat and Dashashwamedh Ghat, Assi Ghat and Kedar Ghat అండి. ఇవి చూసుకుంటే సరిపోద్ది. మనమైతే వాకబుల్గా కూడా చూడొచ్చు ఈ Ghats అనేది. బట్ బోట్లోంచి అయితే మనకి క్లియర్ వ్యూ అనేది ఉంటుంది ఘాట్ అనేది. చాలా బాగుందండి బోట్ ఎక్స్పీరియన్స్ అయితే. మీరు చూసేదైతే manikarnika ghat అండి. ఇక్కడ శ శవాల దహనం చేస్తారు. అండ్ ఆల్సో ఇది చాలా పవర్ఫుల్ ఘాట్ అంటారు అక్కడ. సో the ఇది కాకుండా దశాశ్వమేధ ఘాట్ అని కూడా అంటాం పక్కనే ఇంకొకటి. దశాశ్వమేధ ఘాట్లో ఏంటంటే హారతి ఇస్తారు. మేమైతే ఇక్కడ దాకా వచ్చాము. కేదార్ ఘాట్ నుంచి స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి అన్ని ఘాట్లు చూసుకుంటా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే మనం వినాలి, వింటే మనకు క్లియర్గా అర్థమైతే ఆ ఘాటుకి ఆ నేమ్ ఎందుకు వచ్చిందని. అట్లా కొన్ని Ghats కవర్ చేసి అయితే వాడు రిటర్న్ తిప్పారనమాట. రిటర్న్లో వచ్చేసరికి మళ్ళీ మనకి హారతి కనిపించింది. హారతి యాక్చువల్గా ఇక్కడ నుంచి చూద్దామనేది మా ప్లాను. ఇక్కడైతే అలౌ లేదన్నారు ఇవాళ. సో చూసారు కదా, ఫుల్ రష్ ఉన్నారు. యాక్చువల్గా బోట్స్ అన్నీ కూడా రష్ ఉంటాయి. ఇవాళ బోట్ అలౌ లేదు కాబట్టి బోట్లు ఎవరూ లేరు, చూసారా ఖాళీగా ఉన్నాయి. మేమైతే మళ్ళీ ఇక్కడికి రావాలి నడుచుకుంటా. వాళ్ళు బోట్ అనేది కొంచెం ముందు ఆపుతా అన్నారు, ఎందుకంటే ఇంత రష్లో ఆగటానికి కూడా లేదు ఎవరు. ఇక్కడ ఎప్పటి నుంచో వచ్చి కూర్చుంటారంటండి. ఫోర్ థర్టీ నుంచే వచ్చి ఆక్యుపై చేసుకుంటారు ప్లేసెస్ అనేది. మేము రావటం కొంచెం లేట్ అయింది. అండ్ ఆల్సో boat ride ఉంది కదా, అందుకని చెప్పి మాకు లేట్ అయింది. అన్ని అరేంజ్మెంట్స్ కూడా చేసి ఉంచారు ఆడ. లైట్స్ అన్నీ వేసి అయితే రెడీగా ఉన్నారు. సెవెన్ థర్టీకి అట్లా స్టార్ట్ అయిద్దంట. ఇప్పుడైతే టైం సిక్స్ థర్టీకి అయిందండి. ఇది న్యూ ఘాట్ మీరు చూసేది. దీని పే మణికర్ణిక అదే ఓ పక్కన సైడ్ కట్టారనమాట. సో అక్కడి నుంచి మా మమ్మల్ని అయితే ఒక ఘాట్ దగ్గర అయితే వాళ్ళు డ్రాప్ చేస్తున్నారు చూసుకొని. సో బోట్ ఎక్కిన వాళ్ళందరూ యాక్చువల్గా హారతి చూసుకుందాం అన్న ప్లాన్లోనే ఎక్కాము. ఎక్కాక చెప్పారు మాకు హారతి వాళ్ళు లేదు బోట్లోంచి అని. సో మేము గబాల్ని ఇట్లా దిగేసి నడుచుకుంటా అయితే ముందు దశాశ్వమేధ ఘాట్కి అయితే రీచ్ అవుతున్నాము. యాక్చువల్గా నడుచుకుంటా కూడా ఒక ఎక్స్పీరియన్స్ అండి అక్కడ Ghats అన్ని చూడటం అనేది. ఒక టూ టు త్రీ కిలోమీటర్స్ పైనే ఉంటుంది అనుకుంటాండి Ghats అన్ని చూడాలంటే. ఓపుకుంటే చూడొచ్చు, లేకపోతే చక్కగా బోట్స్లో అయితే ఇంకా చాలా క్లియర్గా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చూపిస్తున్నారు. బోట్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. అండ్ బోట్ అయిపోయాక మేమైతే హారతి దగ్గరికి వచ్చాము. అన్ని అరేంజ్మెంట్స్ అయితే చేస్తున్నారు. ఎలాగోలా అయితే కొంచెం ముందుకైతే రాగలిగాము చూస్తానికి. మనకి మెయిన్ గంగా హారతి అండి అక్కడ. అందరూ చూ పక్కా వచ్చిన వాళ్ళందరూ ఈ హారతి దర్శించుకునే వెళ్తారు. దీని గురించి అయితే నేను కమింగ్ వీడియోలో మీకు షేర్ చేసుకుంటాను. ఇక్కడ కనుక మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం నా ఛానల్లో వీడియో చూస్తున్నట్టయితే. Thanks for watching till now. Thank you.